రాష్టంలో వడ్ల కొనుగోలు నత్తనడక నడుస్తూ ఉంది. అటు పత్తి రైతులు, ఇటు వడ్లు పండించిన రైతులు మద్దతు ధర రాక తల్లడిల్లుతున్న పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా ఈరోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం పత్తి, వడ్లు కొనుగోలు చేయడంలో పూర్తిగా విఫలమైంది. గతంలో కేసీఆర్ గారు ఉండగా ఒక్కొక్క సెంటర్లో కొన్న వడ్లలో సగం వడ్లు కూడా ఈసారి కొనుగోలు జరగడం లేదు. ఈరోజు మనమున్న సిద్దన్నపేట వడ్ల కొనుగోలు కేంద్రం చూసినట్టయితే గతంలో 40 లారీల వడ్లు కొంటే ఈసారి 20 లారీలు కూడా దాటే పరిస్థితి లేదు. అంటే కొనుగోలు కేంద్రాలు ఆలస్యంగా ప్రారంభించడం కానీ, రైస్ మిల్లుల టైఅప్ ఆలస్యంగా జరగడం వల్ల కానీ, డబ్బులు త్వరితగతిన ఇవ్వకపోవడం వల్ల సగానికి సగం ధాన్యం దళార్ల పాలైపోయింది. అంటే 50% వడ్లు మధ్య దళార్లకు రైతులు అమ్ముకొని తీవ్రంగా నష్టపోయారు. 1800, 1900 రూపాయలకు మరి మధ్య దళార్లకు వడ్లు అమ్ముకున్నారు. 2320 మద్దతు ధర ఉంటే 1900కే వడ్లు అమ్ముకుంటే క్వింటాల్ మీద 400 రూపాయలు రైతులకు నష్టం జరిగింది. ఒకవైపేమో 500 బోనస్ ఇస్తున్నా అంటాడు ఈయన. బోనస్ మాట దేవుడెరుగు కానీ మద్దతు ధర మీద 400 లోపలికైంది. అంటే ఒక క్వింటల్ మీద బోనస్ 500, తుట్టి 400, 900 రూపాయలు, 1000 రూపాయలు రైతులకు తీవ్రంగా నష్టం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వానకాలంకు రైతు బంధు డబ్బులు వేయనే లేదు, కనీసం పెట్టుబడి సాయం చేయలేదు. వడ్లన్న సరిగా కొంటుడేమో అంటే ఆ వడ్లు కూడా సరిగా కొనలేదు, పెట్టుబడి సాయము లేదు, వడ్లు కొనే దిక్కు లేకుండా అయిపోయింది. అంటే ఈ రకంగా రేవంత్ రెడ్డి గారు రైతులంటే చిన్న చూపు చూస్తూ ఉన్నారు. ఎప్పుడైనా కేసీఆర్ గారు ఉంటే కరోనా కష్టకాలంలో కూడా అన్నీ పక్కన పెట్టి రైతు బంధు సాయం చేసిండు కేసీఆర్. ఇలా అన్నీ ఉన్న రైతును పక్కకు పెట్టి అన్నీ చేస్తుండు ఎవరు? రేవంత్ రెడ్డి. అన్నీ ఉన్నాయి కానీ అన్ని పనులు చేస్తుండు, రైతును మాత్రం పక్కకు పెట్టిండు రేవంత్ రెడ్డి. ఎందుకు పక్కకు పెట్టాలి? నువ్వు 1,50,000 కోట్లతో మూసీ పునరుద్ధరణ చేస్తా అంటావు, వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు బిల్లులు ఇస్తా అంటావు, కానీ రైతు అనే వరకే మొండి చేయి చూపిస్తున్నావు. ఆనాడు కేసీఆర్కు రైతే ప్రాధాన్యం, రైతే మొట్టమొదటి లక్ష్యం కేసీఆర్ది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంది రైతు చివరన లాస్ట్ అయిపోయాడు. కాంగ్రెస్ పార్టీకి రైతు లాస్ట్ అయిపోయాడు. ఎందుకంటే నువ్వు రైతు బంధు ఇయ్యలేదు, బోనస్ ఇయ్యలేదు, రుణమాఫీ చేయలేదు, పోనీ వడ్లన్న కొన్నవా పత్తి అన్న కొన్నవా అంటే అది కూడా కొంటలేవు. అంటే అన్నిట్లలో రైతును వెనకకే వేసినావు. 2 లక్షల మాఫీ చేస్తా అని మోసం చేసినావు, 15,000 రైతు బంధు ఇస్తా.